హాయ్ అండి, welcome to your Janu cooking channel. Welcome back. చుక్క కూర రొయ్యలు చాలా టేస్టీగా ఉంది. ఎలా చేయాలో చూద్దాం పదండి. రొయ్యల్లో కాసంత పసుపు వేసుకొని కడుక్కొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోండి. 2 గంటల నూనె వేసుకోండి. నూనె వేడయ్యాక చెంచాడు జీలకర్ర, చెంచాడు పసుపు, రొయ్యలు వేసుకోండి. వేసుకున్న రొయ్యల్ని కలుపుకోండి. మూత వేసుకోండి. ఒక 2 నిమిషాలు ఉడికించినాక రొయ్యల్లో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుంది. లో స్లిమ్లో మూత వేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకోండి. నీళ్ళని ఇలా ఇంకిపోతాయి. చెంచాడు అల్లం వేసుకోండి. చెంచాడు ఉప్పు వేసుకొని కలుపుకోండి. ఒక 2 చెంచాలు కారం వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకొని ఒక కట్ట చుక్క కూర వేసుకోండి. దీనివల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. చుక్క కూర పుల్లగా ఉండడం వల్ల స్పైసీగా కూడా ఉండదు. ఒక 2 నిమిషాల పాటు చుక్క కూర వేసుకొని ఉడకనివ్వండి. అంతే ఫ్రెండ్స్, రొయ్యలు కూడా రెడీ. లో స్లిమ్లో పెట్టుకొని దించే ముందు ఒక అర చెంచాడు మసాలా వేసుకోండి. దించేసుకోండి. చూసాడా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో France curry. మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేయండి మేము చెప్పినట్టుగా. మేము చెప్పిన విధానం మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇలాంటి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి your Janu cooking channel. Bye friends.